sullurpeta లో మాజీ TTD బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి సారథ్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. వేనాటి రామచంద్రారెడ్డి కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో స్థానిక ప్రముఖులతో పాటు వేనాటి కుటుంబీకులు, వారి అభిమానులు, అనుచరులు, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొనడం టీడీపీలో కొత్త ఉత్సాహం కనిపించింది. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ, మా రక్తంలోనే తెలుగుదేశం పార్టీ ఉందని, మా ప్రాణం ఉన్నంత వరకు ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పాటుపడతామని, రాబోయే ఎన్నికల్లో మా నేత చంద్రబాబు నాయుడు ఎవరి పేరును ప్రకటిస్తే వారి గెలుపుకు కృషి చేస్తామని తెలియజేశారు. అలాగే వేనాటి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, గతంలో టీడీపీ పాలనలో ఎన్నో అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చేయడం జరిగిందని, కొన్ని కారణాల వల్ల తాను దూరంగా ఉన్నా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి కావలసిన పనులు చేసిపెట్టినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో చిట్టేటి పెరుమాళ్, తన్నీరు శేషగిరిరావు, అలవల శ్రీనివాసులు, అంచెల మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ అరాచక పాలన పోవాలంటే మనం అందరూ మళ్ళీ వేనాటి వాళ్ళతోనే ఉండి మళ్ళీ రాబోయే ఎలక్షన్లో దగ్గరుండి వాళ్ళకి సహకారంగా మనం అందరూ కూడా సహకరించి 2024లో చంద్రబాబు నాయుడు సీఎం చేసుకుంటేనే మళ్ళీ మనం భవిష్యత్తు బాగుపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా కుటుంబంలో మా కుటుంబం పెద్దగా వేనాటి రామచంద్రారెడ్డి గారి మాట గౌరవించి అందరూ ఇక్కడికి ఆయన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది కేవలం ఒక ఆత్మీయ సమావేశం మాత్రమే. దీంట్లో రాజకీయ ఉద్దేశాలు ఏమీ లేవు. ఎంత రాజకీయ ఉద్దేశాలు ఉన్నా లేకపోయినా మనం ఏం చెప్పినా కానీ మా రక్తం అంతా తెలుగుదేశమే కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ఏం మీటింగ్ జరిగినా తెలుగుదేశం అనే ట్యాగ్ మాకెట్టా అతికిస్తారు. అది లేదే మేము లేము. మా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశమే మా ఊపిరి, మా ప్రజలు, మా శ్రేయోభిలాషులు, మా స్నేహితులు, మా కుటుంబ సభ్యులు అందరం తెలుగుదేశమే, ఎల్లప్పటికీ తెలుగుదేశమే. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కూడా మేమందరం సమాయత్తమయ్యి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులు ఎవరిని మాకు అభ్యర్థిగా ఇస్తాడో ఆ అభ్యర్థిని ఘన విజయంతో గెలిపించుకోవడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
మనం ఎవరు చెప్తే వాళ్ళకి టికెట్ ఇస్తూ వచ్చారు. మనం 3 సార్లు ఓడాం, 3 సార్లు గెలిచాం, అది కామన్, ప్రతి ఒక్కరు ఓడుతూ గెలుస్తూ ఉంటారు కాబట్టి ఇచ్చిన జరుగుతూ వస్తుంది. కానీ మన పీరియడ్లో, తెలుగుదేశం పీరియడ్లో మన ఆధ్వర్యంలో జరిగినప్పుడు మనం చేసిన డెవలప్మెంట్లు ఎక్కడ జరగల. గురుకుల పాఠశాల కానీ, చెరువులు కానీ, నీరు చెట్టు కానీ, మన ఎన్ని పనులను కూడా మన కూడా ఎక్కడ కూడా అంత నియోజకవర్గం అంత డెవలప్ జరిగింది. ఈ నియోజకవర్గంలోని గురుకుల పాఠశాల కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, అప్పుడు నేను సమీపించుకున్నప్పుడు అంగన్వాడీ స్కూల్ అప్పుడు నేను తీసుకొచ్చా. అంటే మా నాన్నగారి కాలంతో 1 ఇయర్ నేను చదువుకున్నప్పుడు అంగన్వాడీ సెంటర్స్ అప్పుడు కోటకు వస్తే పెద్ద ఆయన మన చంద్రశేఖర్ నచ్చ చెప్పి ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ sullurpeta చేయడం జరిగింది. అప్పుడు 58 పంచాయతీలు మనవి, 8 పంచాయతీలు shriharikota పోయింది. మనం ఆ 58 పంచాయతీలు కూడా మనం అంగన్వాడీ సిస్టమ్ తీసుకొచ్చాం. ఏ ఊర్లో సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్ ద్వారానే అంగన్వాడీ టీచర్స్ ఇవ్వాలని మనం ఒక 2 మీటింగ్ క్యాన్సిల్ చేసి తర్వాత ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని మన ప్రకారం ఇచ్చాడు. అప్పుడు అంగన్వాడీలు కూడా స్టార్ట్ అయినాయి. ఆ విధంగా పార్టీని చేసుకుంటూ వస్తున్నాం. మనం ఎప్పుడు కూడా సరే ఎంత ఫోర్స్ వచ్చినా మా కుటుంబానికి అందరూ స్నేహితులు ఉన్నారు, నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు. కానీ ఎంత ఫోర్స్ వచ్చినా కూడా సరే పార్టీ మారకుండా, అదే జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు పార్టీ మారకుండా అంటే ఫస్ట్ మా ఫ్యామిలీని చెప్పాలి. మీకు తెలుసో తెలియదు, ఇంతవరకు మారలా. పనులు ఆ ఫ్రెండ్స్ని అడిగా పనులు చేశాం కానీ మా సొంత పనులు ఎప్పుడు చేసుకోవాలా, నెవర్. ఎప్పుడు కూడా సరే మీరు చాలామంది చెప్తుంటారు రాలేదా అని, ఎక్కడ రాలేదు, అది పొరపాటు. అది నేను ఎంతోమంది ఫోన్లు చేస్తుండా, ఎన్నో ఇబ్బందుల్లో ఫోన్ చేస్తుండా, పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తుండా, పోలీస్ స్టేషన్ లోపల తీసుండగా బయట తీసుకొస్తుండా, మరి బయట రావాల. కానీ కొంచెం అంటే నేను భయపడి కాదు, వేరే నాకు కొన్ని ఇబ్బందుల వల్ల వచ్చి మామూలుగా పోయిన December 5th మా అన్నగారి వర్ధంతి రోజు ఓపెన్గా చెప్పా, నేను ఎంటర్ అయ్యాను, నాకేం ఇది లేదని చెప్పాను. అక్కడి నుంచి ఒక్కొక్కరు చేసుకుంటూ వస్తున్నాం. అదేంటే పార్టీ అనేది మాకు ఎన్నెముక మాదిరే, మాకు మేలు చేసిందా చెడ్డ చేసిందా అనేది అవతల పెడితే పార్టీ మాకు చాలా ఇంపార్టెంట్. అందులోకి రామారావు ఉన్న రోజులు అదే ప్లేస్లో బాబు గారు వచ్చిన తర్వాత కూడా ఆయన మాటే మేము శిరస నడుచుకుంటున్నాం. ఆయన ఏది చెప్తే అది చేస్తున్నాం. ఇది కాదంటే రామదారి, అది కాదంటే అదే విధంగా నడుపుకుంటూ పోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు పాత 20, 20, 30 సంవత్సరాలుగా తెలుగుదేశం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా మా మాటను మన్నించి వచ్చిన దానికి మళ్ళీ ఇక్కడ పూర్వవైభవం పార్టీని మనం తీసుకురావాలి. ఇక్కడి నుంచి మనం చంద్రబాబు నాయుడు గారి సీఎం చూడాలనుకున్నప్పుడు ఇక్కడి నుంచి మనం ఒక్క సీటు తప్పకుండా ఆయన మనం ఇవ్వాలని ఈ సభ మనం అందరికీ తెలియజేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఉంటుంది. కారణం ఏంటంటే డైరెక్ట్గా ఆయనతో మాట్లాడగల శక్తి మనకుంది. అందరు సీఎంలతో అందరూ మాట్లాడలేరు. ఇప్పుడు ఈ సీఎంకి మాట్లాడాలంటే చాలా కష్టం. చంద్రబాబు నాయుడు గారు కాదు, ఎక్కడున్నా పిలుస్తాడు, ఏమా ప్రాబ్లం అంటారు, మన పనులు ఏమైనా ఉంటే సరే అంటే చేస్తాడు. అదేవిధంగా మేము మన ఆరోగ్యశ్రీ విషయంలో చాలా లక్ష లక్షలు తీసుకొచ్చాను నేను ఆయన ఇక్కడ నా లెటర్ ప్యాడ్ మీద. అదే లాస్ట్లో పోతానంగా సతీష్ చెప్పాడు ఒక రోజు, సార్ బాబు కొన వరకు రోడ్లు ఉన్నాయంటే రోడ్లు మొత్తం 8 రోడ్లు పెట్టాను లెటర్ ప్యాడ్ మీద. 8 రోడ్లు శాంక్షన్ చేశాడు, అన్నీ అయిపోయినాయి, ఓపెన్ అయిపోయి బిల్స్ కూడా వచ్చేసి ఉన్నాయి. అదే మరి మనం చేసిన పనులన్నీ కూడా ఏది ఎత్తిపోయినా ఆయన చూడడు, ఇది చూస్తాడు, ఒక టిక్ ఇస్తాడు. ఆ యొక్క చనువు మా కుటుంబానికి ఉంది ఆయన ఇక్కడ. ఆ యొక్క చనువు అని చెప్పాలా, మాకు ఆయనతో ఉన్న అనుబంధాన్ని కూడా చెప్పాలి. దాన్ని నిస్వార్థంగా కరప్షన్ లేకుండా మా ఫ్యామిలీ ఇప్పుడు దాకా చేస్తున్నాం, ఈ మీద కూడా చేస్తాం. మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి లేట్ అవుదేమో కానీ స్పాట్కి వచ్చేది మాత్రం కరెక్ట్. బట్ లేట్ కావచ్చు, కొన్ని లేట్ కావచ్చు, స్పాట్కి వస్తాం. మేము అనుకున్నాం ముందే ఉంటాం, మాకు భయం లేదని చెప్పాను. మాకు సావు అంటే భయం లేదు, ముందే ఉంటాము, ముందే మీకు ముందు కూడా నడిపించుకొని పోతాం, వెనక నుంచి ముందు నుంచి తీసిపోతాం, ఇంజిన్ మాదిరి ఉంటాం అంతే. దానికి మీరు ఎలాంటి సంకోచం అవసరం లేదు. దానివల్ల మీ అందరికీ మనం చేసేదంటే మీరందరూ కూడా ఒక చిన్న ఒక ప్రతి గ్రామంలో తెలియకుండా ఒక లీడర్ ఉంటాడు, అతనికి 100 ఓట్లు ఉంటాయి. వాళ్ళందరూ మనం కవర్ చేసుకొని జాగ్రత్త చేసుకుని పోతే మనం ఇక్కడి నుంచి ఒక సీటు బాబు గారికి ఇవ్వగలుగుతాం. ఈ సమయాన్ని మీరు ఇచ్చిన దానికి మీరందరూ నా మాట మన్నించిన దానికి.